Hi friends, welcome to Happy and Healthier Home.
మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆకుకూరలో గుర్తొచ్చేది ఏదంటే పాలకూర. సో వాటిని ఫ్రెష్గా ఉండేటట్టు అండ్ ఆకులు పెద్దగా ఉండేవి చూసి తీసుకుంటాము. వాటికి చాలా పెస్టిసైడ్స్ కొడుతుంటారు అలా పెద్దగా రావడానికి. మా రూఫ్ టాప్ గార్డెన్లో ఏమి పెస్టిసైడ్స్ లేకుండా ఓన్లీ కిచెన్ కంపోస్ట్తోనే పాలకూర పెంచాము. చాలా బాగా వచ్చింది, ఆకులు పెద్ద పెద్దగా వచ్చాయి.
సో ఇలా అన్ని గ్రో బ్యాగ్స్లో అండ్ బకెట్స్లో అక్కడక్కడ పెట్టాము. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే దూరం దూరంగా పెడితేనే ఆకులు మంచిగా పెద్దగా వస్తున్నాయి, ఏ ఆకుకూరలైనా సరే, బకెట్స్లో అయినా గ్రో బ్యాగ్స్లో అయినా. సో ఈ క్లాత్ బ్యాగ్స్ ఏవి కొన్నవి కాదు, ఇవన్నీ కూడా కుట్టినవే. సో ఆకుకూరలకైతే లోపల సర్కిల్ రేడియస్ వచ్చి హాఫ్ ఫీట్ పెట్టాము అండ్ హైట్ వచ్చి 1.5 ఫీట్ సరిపోతుంది వీటికి. మనం ఇంట్లోనే ఈజీగా పుదీనా పెంచుకోవచ్చు. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. బయట పుదీనా తీసుకున్నప్పుడు ఆకుల్ని తీసేసి వాటి కాడల్ని మనం వాటర్లో స్టోర్ చేసుకోవాలి ఒక 4 to 5 days వరకు. సో వాటికి రూట్స్ వస్తాయి చిన్న చిన్నగా. సో వాటిని మనం ప్లాంట్ చేస్తే సరిపోతుంది. సో ఈ పుదీనా అయితే అలా పెట్టిందే, చాలా ఫ్రెష్గా ఆకులు అయితే చాలా బాగొచ్చాయి. పెద్దగా ఉన్న డ్రమ్ కట్ చేసి వాటి పై పార్ట్ వరకు పుదీనా పెట్టాము. కింద పార్ట్ వచ్చేసి పండ్ల మొక్కలకు పెట్టాము, పెద్దగా ఉంటుంది కాబట్టి. కొత్తిమీరను కూడా ఇంట్లో మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఈ చిన్నగా ఉన్న ట్రేలో మేము ధనియాలు వేసాము. సో ఇప్పుడైతే బాగా వస్తుంది. ఆల్రెడీ 4 to 5 times harvest చేసాము కూడా. మనం డైలీ యూస్ చేస్తుంటాము కొత్తిమీర, పుదీనా కూడా అప్పుడప్పుడు వేస్తుంటాము. సో ఇంత హెల్దీ అయిన లీఫీ వెజిటబుల్స్ మనం ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు. ఇలా చిన్న చిన్నవి మనం ఇంట్లోనే పెంచుకోవచ్చు ఈజీగా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అండ్ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇలా లీఫీ వెజిటబుల్స్తో స్టార్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అండ్ గార్డెనింగ్ సజెషన్స్ మీకు కనెక్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to Happy and Healthier Home. Thank you.